సినిమాలు చేసే నటీనటులు రాజుల, యువరాజుల, మహారాణి, యువరాణి, ధనవంతులుగా, పేదవారిగా, దేవునిగా, భక్తునిగా ఇలా ఎన్నో రకాల పాత్రల్లో నటించి మెప్పించారు. నటీనటులు వారు నటించే సినిమాల్లో ఆ పాత్రల్లో ఒదిగిపోయి నటించి ప్రేక్షకులను మెప్పించారు. ప్రధానంగా రాజుల కాలంలోకి మనల్ని తీసుకుపోయే సినిమాలు ఎన్నో వచ్చాయి. అయితే వాటిలో కొన్ని ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి, కొన్ని నిరాశపరిచాయి. అలాంటి వారెవరో ఇప్పుడిక్కడ తెలుసుకుందాం. బాహుబలి, పొన్నియిన్ సెల్వన్ వంటి సూపర్ హిట్ సినిమాలు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అయితే ఇప్పుడు మన అగ్ర హీరోయిన్లు కొన్ని సినిమాల్లో యువరాణి పాత్రల్లో నటించి మెప్పించారు. వారెవరో ఇక్కడ చూద్దాం. అరుంధతి సినిమాలో అరుంధతి జేజమ్మగా, బాహుబలిలో దేవసేనగా, రుద్రమదేవిలో రుద్రమదేవిగా యువరాణి పాత్రల్లో కనిపించి అదరుగొట్టారు స్వీటీ Anushka. ఈ సినిమాల్లో కత్తుల్లాంటి కళ్ళు శత్రువులను ఎదుర్కొంటూ హీరోలను మించి రాజసం చూపించి మెప్పించారు. ఇక మగధీర సినిమాలో యువరాణి మిత్రవింద పాత్రలో మెప్పించారు kajal agarwal. అందాల యువరాణిగా ప్రేక్షకుల మనసులో చెదిరిపోని స్థానం తెచ్చుకున్నారు. రాజమౌళి తెరకెక్కించిన ఈ సినిమాలో రామ్ చరణ్ కు జంటగా kajal అదరగొట్టారు. Ponniyin Selvan part one and two సినిమాల్లో శత్రువుల కుయుక్తులను ముందే పసిగట్టి ఎత్తుకు పై ఎత్తు వేసే యువరాణి కుందవై పాత్రలో ఆకట్టుకుంది చెన్నై బ్యూటీ trisha. దళపతి విజయ్ హీరోగా వచ్చిన పులి సినిమాలో యువరాణి మందాకినిగా నటించింది హన్సిక. ఈ సినిమాలో అతిలోక సుందరి శ్రీదేవి కూడా కీలక పాత్రలో కనిపించింది. అయితే ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఆశించిన స్థాయిలో విజయం అందుకోలేకపోయింది.